Jesus mean when he said, you are the light of the world?
మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినప్పుడు ఆ మాటలో అర్థం ఏమిటి?
He first said that about himself in John 8:12. I am the light of the world.
మొట్టమొదటిగా యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు నేను లోకమునకు వెలుగైనా చెప్పారు.
But then he said in John 9 and verse 4 and 5, as long as I am in the world, I am the light of the world.
తర్వాత యోహాను సువార్త 9వ అధ్యాయంలో 4, 5 వచనాల్లో నేను ఈ లోకములో ఉన్నంత వరకు లోకమునకు వెలుగై ఉన్నానన్నారు.
Then he went away from this world to heaven,
తర్వాత ఈ లోకాన్ని నుంచి ఆయన పరలోకానికి వెళ్ళిపోయారు.
and he told his disciples in Matthew 5:14,
మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో శిష్యులతో చెప్పారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
you are the light of the world. So if people ask me, who is the light of the world?
కానీ ప్రజలు నన్ను అడుగుతారు, లోకానికి ఎవరు వెలుగు?
I'll say me.
నేను అని చెప్తాను.
Brother Zac, you're a very arrogant man to say that you're the light of the world.
వాళ్ళంటారు, సోదరుడు జాక్ గారు మీరు చాలా అహంభావంతో అతిశయంతో చెప్తున్నారు, ఏంటి మీరా ఈ లోకానికి వెలుగంటారు?
I said, do you want me to say Jesus is a liar?
అప్పుడు నేను అంటాను, అంటే యేసు ప్రభు వారు అబద్ధికుడు అని చెప్పకూరుతున్నారు మీరు?
No, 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 you don't want you to say that.
లేదు, నేను అట్లా చెప్పాలని కోరట్లేదు.
But it is Jesus who told me in Matthew 5:14 that I am the light of the world.
మరి మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో యేసు ప్రభు వారు చెప్పారు, నేను లోకానికి వెలుగుగా ఉన్నానంటే మీరు లోకానికి వెలుగుగా ఉన్నారు.
Not only me, but you as well. You got that responsibility too.
నేనే కాదు, నీవు కూడా ఆ బాధ్యత కలిగి ఉంటున్నావు లోకానికి వెలుగుగా ఉండడానికి.
But you say, I thought Jesus was the light of the world.
అది నేను వాళ్ళు అంటారు, నేను యేసు ప్రభు వారు వెలుగా ఉన్నా అనుకున్నాను.
Have you read John chapter 9 verse 5?
యోహాను సువార్త 9:5 చదివారా?
As long as I am in the world, I am the light of the world.
ఆయన చెప్పారు, నేను ఈ లోకములో ఉన్నంత వరకు ఈ లోకమునకు వెలుగా ఉన్నాను.
But he is gone.
అయితే వెళ్ళిపోయారు ఇప్పుడు ఆయన.
He told his father in John 17, I am no longer in this world.
యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఆయన అన్నారు, తండ్రితో ప్రార్థన చేస్తున్నారు, నేను ఈ లోకంలో లేను, అయితే వీళ్ళని ఇక్కడ వదిలిపెట్టి వెళ్తున్నాను.
Now I'm leaving these people here. You know, we try to evade that responsibility by saying, oh, Jesus is the light of the world.
యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వెలుగై ఉన్నారని చెప్పడం ద్వారా మనకున్నటువంటి బాధ్యతను విస్మరించాలని చూస్తాం మనం.
Don't look at me, I'm full of darkness, but Jesus is the light of the world.
నన్ను చూడొద్దు, నాకంతా చీకటి ఉందో, యేసు ప్రభునే చూడు, ఆయన వెలుగంచాం.
The apostles didn't say that.
అపోస్తలులు అట్లా చెప్పలేదు.
1 Corinthians 11:1, Paul said, follow me
మొదటి కొరింథీ 11వ అధ్యాయం మొదటి వచనంలో పౌలు అంటున్నాడు, నన్ను వెంబడించండి, నేను క్రీస్తుని వెంబడిస్తున్నట్టు.
as I follow Christ. Philippians 3:17.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:17,
He said, follow people like us who are an example.
మేము మాదిరిగా ఉన్నటువంటి మమ్మల్ని మీరు అనుసరించండి, వెంబడించండి అంటున్నాడు.
How many people have you heard say that today?
ఇది నన్ను ఎంతమంది అట్లా చెప్పడం మీరు చూశారు?
I'm the light of the world, follow me.
నేను ఈ లోకానికి వెలుగున్నా, నన్ను వెంబడించు.
Everybody says, no, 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 brother, don't look at me, look at Jesus.
ప్రతి వాళ్ళు అంటారు, లేదు లేదు సహోదరుడు, నన్ను చూడొద్దు, యేసు ప్రభువుని చూడు అంటారు.
Don't look at my family life, my family life is a mess.
నా కుటుంబ జీవితాన్ని చూడొద్దు, నా కుటుంబ జీవితం అంతా గందరగోళం అయిపోయింది అంటారు.
Preachers, don't look at my children, they're all worldly, but look at Jesus.
మరి బోధకులు, వాళ్ళు అంటారు, నా పిల్లలను చూడొద్దు, వాళ్ళందరూ లోకస్తులు, యేసు ప్రభువుని చూడండి అంటారు.
This is not Christianity. This is hypocrisy.
ఇది క్రైస్తవత్వం కాదు, ఇది వేషధారణ.
If a man cannot ask people to follow him, he shouldn't be opening his mouth to preach anything.
ఒక వ్యక్తి నన్ను వెంబడించండి అని క్రైస్తవుడు చెప్పలేకపోతున్నట్టయితే తను అసలు నోరు తెరిచి బోధించడానికి ఏమి లేదు.
If he does not know how to speak patiently and graciously to his wife, he should not get into the pulpit and speak anything.
తన భార్యతో సహనంతో దయగలిగినటువంటి మాటలు తన సొంత భార్యతో ఎట్లా మాట్లాడాలో తెలియనప్పుడు పుల్పిటెక్కి బోధించేటటువంటి అర్హత తనకు లేదు.
If he's not brought up his children to follow the Lord, he should not open his mouth and teach other people.
తన పిల్లలను ప్రభువుని వెంబడించేటటువంటి విధానంలో తను పెంచకపోయినట్టయితే పుల్పిటెక్కి బోధించే అర్హత తనకు లేదు.
This is the tragedy in Christendom today.
ఇది నాలో క్రైస్తవత్వంలో ఉన్నటువంటి విషాదకరమైన పరిస్థితి ఇది.
They're just preaching things which may be true, but it's not true in their life.
మరి బోధించేటటువంటి సంగతులు సత్యాలు కావచ్చు, కానీ తమ సొంత జీవితాల్లో సత్యాలుగా లేవు.
They're like, no, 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 I don't have a heavenly life. My life is just like other worldly people, but there is a heavenly life.
లేదు లేదు, పర సంబంధమైనటువంటి జీవితం నాకు లేదు, నేను ఇతరుల వల్లే లోకానుసారంగా ఉన్నాను, కానీ పర సంబంధం జీవితం ఒకటి ఉంది అంటే,
Supposing you have a CD player which doesn't work
ఒకవేళ మీ దగ్గర పని చేయనటువంటి సీడీ ప్లేయర్ ఉంది మీ ఇంట్లో,
in your home. Will you wrap it up in a nice paper and give it as a gift to somebody?
మీరు దాన్ని చక్కగా మంచి రంగు కాగితాల్లో చుట్టి ప్యాకింగ్ చేసి ఎవరికైనా గిఫ్ట్ ఇస్తారా?
Oh, brother, I'd like to give you a very precious gift.
ఓ సహోదరుడా, నేను చాలా విలువైనటువంటి గిఫ్ట్ నేను నీకు ఇస్తున్నాను, బహుమతి చేస్తారా మీరు?
Would you do it? I think the worst person here will not do it.
నేను అంటాను, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళైనా అట్లాంటిది పని చేయరు.
If you do it, you'll be doing it to insult somebody.
మీరు అట్లా చేస్తున్నట్టయితే ఎవరినో మీరు కించపరచడానికి, అవమానపరచడానికి చేస్తున్నారు.
How many of you have given a gift to somebody of something in your home which doesn't work in your own home?
మీ సొంత ఇంట్లో పనిచేయనటువంటి వస్తువులను ఎంతమంది ఇతరులకు మీరు బహుమతిగా ఇచ్చారు?
Now let me ask you another question.
ఇంకో ప్రశ్న అడుగుతాను,
Have you tried to give a gospel to other people which has not worked in your own home?
మీ సొంత ఇంటిలో పనిచేయనటువంటి సువార్తను ఇతరులకు మీరు ఎంతమంది ఇస్తున్నారు?
Supposing you give the CD player to somebody.
మీరు ఎవరికో సీడీ ప్లేయర్ ఇస్తున్నారు, సహోదరుడా ఇది బహుమతి ఇస్తున్నాను.
Brother, this is a gift. He asks you, does it work?
ఆయన అడుగుతాడు, ఇది పనిచేస్తుందా అని.
No, it doesn't work, but it's a gift.
ఇది పని చేయట్లేదు కానీ నీకు బహుమతి అంటారు.
I mean, it doesn't work in my house, but you take it.
ఇది మా ఇంట్లో పని చేయట్లేదు తీసుకోను.
It may work in your house.
ఒకళ్ళని ఇంట్లో పనిచేయచ్చు.
That is how people are preaching the gospel.
ఈ దినాల్లో ప్రజలు కూడా సువార్త ఇట్లా.
Brother, here's this wonderful gospel Jesus brought.
సహోదరుడా, యేసు ప్రభు వారు తెచ్చిన అద్భుతకరమైన సువార్త ఇది.
Brother, has it saved you from getting angry with your wife?
సహోదరుడా, నీ భార్య మీద కోపపడకుండా చేస్తుంది ఇది.
No, it does not save me from that, but you try it. It may work in your home.
ఒకవేళ ఆయన అడిగితే, లేదు లేదు, నీ ఇంట్లో ప్రయత్నం చేయి, నాకు అట్లా పని చేయలేదు అంటే,
They say, why are you giving me a gospel which has not worked in your home?
అప్పుడు ఆయన అంటే, నీ ఇంట్లో పని చేయనటువంటి సువార్తను నాకు ఇస్తున్నావేంటి నువ్వు అంట.
You first find out whether it's working in your home, then give it to other people.
ముందు అసలు ఇంట్లో ప్రయత్నం చేయి, పని చేస్తుందో లేదో తర్వాత నాకు ఇయ్యి అంటాడు.
We are insulting people left, right, and center, giving them something which has not worked in your home.
మీ ఇంట్లో పని చేయనటువంటి వాటిని ఇట్లాంటి వాటిని ఇస్తే ప్రతి వాళ్ళని మనం అవమానపరుస్తున్నాం, కించపరుస్తున్నాం.
Supposing a preacher gets up and preaches a part of gospel, waving his hands and shouting.
ఒకవేళ ఒక బోధకుడు లేచి సువార్త యొక్క శక్తిని గురించి చేతులు కాదిలిస్తూ గట్టిగా బోధ చేస్తున్నాడు అనుకో,
And the listener says, he says, will this work?
వినేవారు అంటారు,
My children are wayward. Will this gospel help me?
మరి నా పిల్లలందరూ దేశ దిమ్మలో తిరుగుతున్నారు అటు ఇటు, ఈ సువార్త పనిచేస్తుందంటే,
And he has to say, my children are also wayward, but you try, it may help you.
ఒకవేళ ఆ బోధకుడు అనొచ్చు, నా పిల్లలు కూడా ఎట్లానే దేశ దిమ్మలో తిరుగుతున్నారు, కానీ నీ పిల్లలు పనిచేస్తుందో ఏమో చూడంటే.
What sort of gospel are we preaching?
ఎట్లాంటి సువార్తను మనం ప్రకటిస్తున్నాం?
Which does not work in your life, it does not work in your home, and you're preaching it to other people.
నీ జీవితంలో పనిచేయలేదు, నీ ఇంట్లో పనిచేయలేదు, ఇది ఇతరులకు నేను దీన్ని బోధిస్తున్నా.
This is the trouble with today's Christian preaching.
ఈ దినాల్లో ఉన్నటువంటి క్రైస్తవ బోధకులతో వచ్చిన కష్టం.
What does it mean to be the light of the world?
ఈ లోకానికి వెలుగు ఏంటో అంటే అర్థం ఏంటి?
You know the difference between light and darkness?
చూడండి, వెలుగుకు చీకటికి భేదం తెలిసిన?
See, if this light goes off now,
చూడండి, ఇప్పుడు ఈ వెలుగు పోయింది అనుకో, ఈ లైట్లు పోయినాయి అనుకోండి, ఈ మంచి శక్తివంతమైన లైట్లు,
powerful, powerful lights, it won't even take you 1 second to discover the light is gone.
ఆ లైట్ పోయింది అని చెప్పడానికి ఒక క్షణం కూడా అక్కర్లేదు.
Even though it's daylight outside,
బయట ఒకవేళ వెలుతురున్నప్పటికీ
this light, as soon as it goes, you'll know it.
ఈ లైట్లు పోయిన వెంటనే మీకు తెలిసిపోతుంది.
You'll suddenly find it's dark here.
మీరు అకస్మాత్తుగా ఏంటి ఇక్కడ చీకటిగా ఉందంట,
Or in some dark night,
లేకుంటే చాలా చీకటి కలిగిన రాత్రిలో మీరు ఒక టార్చ్ లైట్ వేస్తారు,
if you shine a torch, immediately you'll see there's a light.
వెంటనే మీరు చూస్తారు ఇక్కడ లైట్ వచ్చింది అని.
Because light and darkness is such a tremendous difference.
ఈ వెలుగుకి చీకటికి ఎంత గొప్ప వ్యత్యాసం ఉంటుందండి.
It's exact opposite.
ఈ రెండు కూడా చాలా వ్యతిరేకమైన భేదాలు కలవు.
So when Jesus said you're the light of the world,
యేసుక్రీస్తు ప్రభువారు మీరు లోకానికి వెలుగని చెప్పి
he was saying there must be so much difference between your way of life and the way of life of your worldly neighbor that it's like exact opposite.
ఆయన అంటున్నారు, ఈ వెలుగుకు చీకటికి ఎంత వ్యతిరేకంగా ఉంటుందో అట్లానే వెలుగు కలిగిన నీ జీవితానికి ఈ లోకంలో ఉన్నటువంటి ఇతర వ్యక్తికి ఇంత భేదం ఉంటుంది.
The way you speak to your wife must be exactly opposite of the way that your neighbor speaks to his wife.
లోకానుసారుడైనటువంటి వ్యక్తి, నీ పొరుగువాడైనటువంటి వాడు తన భార్యతో మాట్లాడేటటువంటి విధానానికి నువ్వు నీ భార్యతో మాట్లాడే విధానం వ్యత్యాసం ఉండాలి.
The way you bring up your children must be completely different from your non-Christian neighbor who brings up his children.
నీ పిల్లలను నువ్వు పెంచేటటువంటి విధానం క్రైస్తవేతరులైనటువంటి వాళ్ళు పిల్లలు పెంచే విధానాన్ని చాలా వ్యత్యాసంతో ఉండాలి.
Is that true?
అది సత్యమేనా?
Is that true in your life?
నీ జీవితంలో సత్యంగా, నీ ఇంట్లో సత్యంగా ఉందా?
Is that true in your home? The way you work in your office must be so different from all the other people in your office. That's the exact opposite.
నువ్వు ఆఫీసులో పనిచేసే విధానం కూడా ఇతరులు పనిచేసేటటువంటి దాని అంతటి కూడా వ్యత్యాసంతో కూడిందిగా ఉండాలి.
They may come half an hour late for work, but you don't come half an hour late.
వాళ్ళు ఆఫీసుకి అరగంట లేటుగా వస్తే రావచ్చు, నువ్వు మాత్రం అరగంట ఆలస్యంగా వెళ్ళటానికి లేదు.
And they waste time with 45-minute coffee breaks and you don't do that.
వాళ్ళు 45 నిమిషాలు టీ కాఫీ తాగటానికి టైం అంతా వ్యర్థం చేస్తున్నారు, మీరు అట్లా చేయడం.
And they go half an hour early from work, but you wait till the end and then go home.
ఇంటి దగ్గర నుంచి అరగంట ముందు వెళ్ళిపోతే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, నువ్వు కానీ టైం అయ్యేందుకు ఆఫీసులో ఉండాలి.
They sit there and criticize and backbite against their boss, but you don't do it.
వాళ్ళు కూర్చుని వాళ్ళ యజమాని మీద అన్ని వాళ్ళు ఫిర్యాదులు చెప్తూ ఆయన మీద నిందలు వేస్తూ ఉంటుంటే మీరు అట్లా చేయడానికి లేదు.
Then you can say you're the light of the world.
అప్పుడు మీరు చెప్పొచ్చు, నేను లోకానికి వెలుగు.
But how many Christians Have you seen like that?
అది ఎంతమంది క్రైస్తవులు అట్లా చూసాం?
They take dowry for their sons, but you don't take any dowry for your sons.
వాళ్ళ కొడుకులకు పెళ్లిళ్ళు చేసేటప్పుడు లంచ కట్నాలు పుచ్చుకుంటున్నారు, కానీ మీరు మాత్రం పిల్లలు పెళ్లి చేసే కట్నాలు పుచ్చుకోవడం వీల్లేదు.
Is that true?
సత్యమేనా ఇది?
I have 4 sons, no daughters.
నాకు నలుగురు కొడుకులు ఉన్నారు, కుమార్తెలు లేరు.
Nobody has preached against dowry as much as me in this country.
వారి ఈ దేశంలో కట్నాల గురించి నేను బోధించినంతగా ఎవరు బోధించలేదు.
I never took 1 cent for any of my sons.
నా కొడుకులు ఎవరికి కూడా పైసా కూడా నేను కట్నం పుచ్చుకోలేదు.
Because it's completely against the word of God.
ఎందుకంటే అది పూర్తిగా వాక్యానికి విరుద్ధమైంది.
Daughters are not like something you sell in the market. Okay, what is the price? Here is it.
ఈ ఆడపిల్లలు ఏదో మార్కెట్లో తీసుకెళ్లి అమ్మేటటువంటి వాళ్ళు కాదు, ఎంత డబ్బు ఎంత డబ్బు అనేది.
I'll give so much money. Sons are not to be sold.
అట్లానే కుమారులు మార్కెట్లో అమ్మేవాళ్ళు కాదు కాదు.
No. And Christians are just as bad as anybody else.
మరి క్రైస్తవులు కూడా ఇతరుల మాదిరిగా వాళ్ళు ఎట్లా చెడ్డగా ప్రవర్తించి వీళ్ళు కూడా అట్లా చెడ్డగా
And born-again Christians are just like many others.
తిరిగి తిరిగి జన్మించినటువంటి క్రైస్తవులు కూడా ఇతరుల వలె ఉంటున్నారు.
And I've just mentioned 2 or 3 areas.
నేను ఏదో 2-3 సందర్భాలు జీవితం విధానాలు చెప్పాను.
In every area, our life must be heavenly.
మన జీవితంలో ప్రతి ప్రాంతము కూడా పరసంబంధమైనదిగా ఉండాలి.
And if it is not,
అలా లేకపోతే
God is grieved.
దేవుడు దుఃఖపడుతున్నాడు.